దేవుడికి అప్పుడప్పుడు చాలా కోపం వస్తుందో లేకపోతే ఆయన మనుషులను సృష్టించేటప్పుడు ఆయన ఏదైనా ధ్యాసలో ఉంటారో అర్థం కాదు, కానీ అందరినీ ఒకే విధంగా పుట్టించడు. కొంతమందిని లోపాలతో పుట్టిస్తాడు. ఆ లోపాలతో పుట్టిన వాళ్ళు సమాజంలో చాలా అవమానాలు ఎదుర్కొంటుంటారు, మన మధ్య తిరుగుతుంటారు. కానీ వాళ్ళు మనం మనుషులుగా భావించం, వాళ్ళని ఏదేదో కారణాలతో అవహేళన చేస్తుంటాం, వాళ్ళని ఇబ్బంది పెడుతుంటాం. అందరం దేవుడు చేసిన మనుషులమే, కానీ ఈ లోపాల వలన కొంతమంది ఇంకా జీవితంలో అలాగే సమాజంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారిలో మరుగుజ్జులు కొంతమంది. వీళ్ళని పొట్టోళ్ళు అంటుంటారు, ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేస్తుంటారు. నిన్న మనం బ్లైండ్ పీపుల్ గురించి మాట్లాడుకున్నాం. బ్లైండ్ పీపుల్కి ఎలా అవమానాలు ఉంటాయో వీళ్ళకి కూడా సమాజంలో అంతే. వీళ్ళ ఓటు మాత్రం రాజకీయ నాయకులకు అవసరం. పింఛన్లు కూడా నెల నెల అంటారు. నిన్న చూసాం మనం బ్లైండ్ పీపుల్ ఎలా చెప్పారు. నెల నెల కూడా వీళ్ళకి సరిగ్గా వస్తున్న దాఖలాలు కూడా లేవు. అవసరం కోసం వీళ్ళ ఓటు బ్యాంక్ కోసం వీళ్ళు మాడుకుంటుంటారు. గెలిచిన తర్వాత చీడ పురుగుల కన్నా హీనంగా వీళ్ళని చూస్తుంటారు. మరి నిజంగా ఎందుకు వీళ్ళు ఇన్ని బాధలు పడుతున్నారు? ప్రభుత్వాలు ఎందుకు వీళ్ళని ఇంత సరిగ్గా చూడటం లేదు? వీళ్ళు ఇంకా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తుంటారా? ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి వీళ్ళ బాధలు చెప్తుంటారా లేదా? వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఈరోజు ఉన్నారు మనతో పాటు సైదులు. నమస్కారం సైదులు.
సార్ నమస్తే. నమస్తే సార్.
అలాగే సైదులు గారి మిస్సెస్ అరుణ గారు, నమస్తే అమ్మా.
నమస్కారం సార్.
మరి కాసేపట్లో కృష్ణారెడ్డి కూడా మనతో జాయిన్ కాబోతున్నారు. ముందుగా సైదులతో మాట్లాడదాం. సైదులు, ఎలా ఉన్నావు? ఏంటి సంగతులు? ఏం చేసుకుంటున్నావు ఇప్పుడు?
బాగున్నా సార్. బాగున్నా సార్. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఖాళీగానే ఉంటున్నా సార్. మాకు పనులు కూడా ఏం లేవు. విలేజ్లో ఉంటే ఇక ఏ పని పిలవరు సార్. ఇక హైదరాబాద్లో ఉంటే ఏదో రోడ్డు మీద ఫుట్పాత్ల మీద ఏదో ఒక దందా చేసుకొని ఏదో ఒక పని చేసుకొని బతకాలి. ఇక అది కూడా ఈరోజు ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు లేదు సార్. చాలా ఇబ్బంది అవుతుంది పొట్ట గడవడం. మాకు ఒక పాప సార్, చిన్న పాప. మేము ఈరోజు తీసుకురాకపోయాను. ఇప్పుడు బస్సులల్లో ఎక్కాలంటే కూడా చాలా టైట్ ఉంది. అసలు మేము ఎక్కే పరిస్థితి కూడా లేదు సార్ మాకు చాలా. అందుకే మా పాపని మా మమ్మీ దగ్గర వదిలేసి వచ్చాను. మేమిద్దరం వచ్చాం సార్, మా భార్య నేను.
బస్సులో ఫ్రీ పాస్ మీకు లేదు, తన వరకే ఉంది.
మాకు ఫ్రీ పాసే సార్. అవును సార్. ఓన్లీ మహిళలకు ఒకరికి ఉంది, మాకు లేదు సార్.
అవును సార్.
మాకు కూడా ఇస్తా అన్నాడు కానీ ఇంకా సైన్ చేయలేదు. మరి అది ఎప్పుడైతుందో తెలియదు సార్ మనకు. అది మాకు కూడా ఇస్తే బాగుంటుందని ఆశిస్తున్నాం. కానీ ప్లస్ ఇచ్చినా కానీ వేస్టే సార్ మాకైతే.
ఎందుకని?
మేము ఎక్కలేకపోతున్నాం. నార్మల్ క్యాండిడేట్లే ఎక్కలేకపోతున్నారు, మేము ఏడ ఎక్కుతాం సార్? చాలా కష్టం. బాగా ఈరోజు బస్సు ఎక్కుతుంటే కూడా చేయి బ్యాడే డ్యామేజ్ అయ్యి గుద్దుకుంది గట్టిగా, చాలా ప్రాబ్లం. కానీ కష్టం సార్ చాలా.
ఆ ఆజానుబాహులు, అందమైన వ్యక్తులు వీళ్ళంతా మిమ్మల్ని తోసేస్తుంటారే, చులకనగా చూస్తుంటారు.
అవును సార్. అసలు అసలు మన చిన్నపిల్లలు కానీ పక్క జరుగు బాబు అని అంటారు. ఇక అది మనం ఏ
వాళ్ళకి తెలియదు మీకు పెళ్ళయింది, ఒక బిడ్డ ఉన్నారని తెలియదు వాళ్ళకి.
తెలియదు సార్. దానికి మాకు ఆ మాట అన్నందుకు మేము ఎక్కాలా, ఏడ్చుకుంటూ దిగాలా, కానీ కండక్టర్ డ్రైవర్లు కూడా మాకు సపోర్ట్ చేయట్లేరు ఈ రోజుల్లో. సీట్ అడిగితే నువ్వేం బాగున్నావు నీకేమైంది అంటున్నారు సీట్లో కూర్చున్న వాళ్ళు. చదువుకున్న ఎడ్యుకేషన్ పర్సన్ వాళ్ళు కూడా సీట్లో కూర్చున్న వాళ్ళు అలా అంటున్నారు. అదే కండక్టర్ డ్రైవర్ అమ్మ నువ్వు లే అంటే లేచే పరిస్థితి ఆడ. కానీ వాళ్ళకే నిలబడలేక పరిస్థితి లేదు. చాలా కష్టం ఉంది సార్ మాకైతే. మేము బస్సులలో తిరగడం కూడా ఇంతకుముందు అంటే ఒక బస్సు టికెట్ పెట్టుకొని పోతే ఒక బస్సు కాకపోతే ఒక బస్సు ఎక్కేటోళ్ళు చాలామంది. ఇంత రేస్లో మనం ఎందుకు పోవాలి, టికెటే పెడుతున్నాం. కానీ ఇప్పుడు టికెట్ పెడుతున్నారు లేదు కాబట్టి ఇష్టం వచ్చినట్టు ఎక్కేస్తున్నారు. దొంగతనాలు so and so A to Z ఇబ్బంది పడవలసి వస్తుంది. లేడీస్ కూడా ఇబ్బంది పడుతున్నారు సార్.
అరుణ, నీకు ఎలాగుందమ్మా ఫ్రీ పాస్ అంటే పక్కన పెడితే బస్సులో ప్రయాణం చేసేటప్పుడుగా?
నాకు ఫ్రీ పాస్ అనేది ఇప్పుడే సార్, ఈ మధ్యలో నాకు అసలు సర్టిఫికెట్ లేదు.
ఎందుకనమ్మా?
నాకు ఇవ్వట్లేదు సార్, రిజెక్ట్ చేశారు.
ఎందుకని?
అప్పుడు నేను టెన్త్ క్లాస్ అప్పుడు నా ఏజ్ సిక్స్టీన్ ఏమో ఉంటుంది సార్. అప్పుడు రిజెక్ట్ చేశారు. నేను చాలా సార్లు ఇంకా ఆఫీస్లో చుట్టూ తిరుగుతున్నాను. అయినప్పటికీ అసలు ఎన్నిసార్లు పోయినా మళ్ళీ డేట్ ఎక్స్చేంజ్ చేయడమా, లేకుంటే అక్కడికి పంపించడమా, ఇక్కడ పంపించడమా అని చెప్తున్నారు. ఎక్కడికైనా వెళ్తే మళ్ళీ వాళ్ళు పట్టించుకోవడం లేదు సార్, ఏ ఎవరు కూడా, ఏ ఆఫీసర్స్ కూడా.
వాళ్ళని అడిగావా ఎప్పుడైనా? ఈ ఈ మహిళలకు సంబంధించి అధికారులు కూడా ఉంటారు కదమ్మా మీకు సంబంధించి.
అడిగాను సార్, అడిగాను. మళ్ళీ కలెక్టర్కి కూడా రెండు మూడు సార్లు పిటిషన్ చేశాను సార్. అప్పటికి ఇంకా రావట్లే.
రాజకీయ నాయకులు వస్తుంటారు కదా, మొన్న ఎలక్షన్లో ఇప్పుడు చాలామంది వచ్చి ఉంటారు మీ ఊరికి, గెలిపించమనో ఇట్లా వచ్చినప్పుడు వాళ్ళకి మీరు చెప్పలేదా?
అంటే రాజకీయ నాయకులు అంటే ఇంకా నేను అడగలేదు సార్ వాళ్ళని ఇప్పుడు ఈ మధ్యలో.
కానీ కేసీఆర్ సార్ ఏదో చెప్పారు మీకు, ఎంత వస్తుంది పెన్షన్, ఎంత వస్తుంది ఇప్పుడు మీకు?
పెన్షన్ ఇప్పుడు
నాకు రాదు సార్, నాకు సర్టిఫికెట్ లేదు కాబట్టి నాకు రాదు.
తనకొక్కరికే వస్తుంది, మీ హస్బెండ్కి ఒక్కరికే
నాకు
తనకొక్కరికి వస్తుంది సార్.
వస్తుంది.
నాలుగు వేలు నాలుగు వేల పదహారులు వస్తుంది సార్ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు వేలు చేస్తాను అది.
అవును, ఇప్పుడు ఓకే, కేసీఆర్ సార్ చెప్పారు అండ్ రేవంత్ గారు కూడా చెప్పారు మీకు పెంచుతామని చెప్పారు.
అవును సార్, పెంచుతామని చెప్పారు.
ఇప్పుడు చూడాలి పెంచుతారా లేదా అని చెప్పాలి.
అదే
పెళ్ళి ఎన్ని రో ఎన్ని నెలలు అయిందమ్మా మీకు?
అది సార్ మాకు టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే
ఎన్ని సంవత్సరాలు అయింది?
Three and half sir.
Three and half.
Two two and half పాప, టూ అండ్ హాఫ్ పాప.
ఒక పాప మీకు.
ఉన్న కష్టమే సార్ మీకు. మా జీవితాలే వేస్ట్ జీవితాలు. బత్ బతకడం సార్, బతకడం కష్టం సార్, వేస్ట్.
ఎందుకని అట్లా అంటావు సైదులు?
దేవుడు తల్లిదండ్రులకు జన్మనిచ్చింది కానీ అసలు ఇలా ఇవ్వకూడదు. తల్లిదండ్రులు ఒక గొడ్డురాలు చేసినా పర్లేదు, కానీ మా వల్ల తల్లిదండ్రులకు చాలా అక్షరత ఉంటుంది, బాధపడుతుంటారు. ఎందుకు మాకెందుకు ఇచ్చింది ఈ కడుపులో మాకు ఈ బిడ్డలని? బయట సమాజంలో మా తల్లిదండ్రులు పడే బాధలు, వికలాంగుల తల్లిదండ్రులు పడే బాధలు, మా తల్లిదండ్రులు పడే బాధలు ఎదుటోళ్ళు ఎవరు పడరు సార్. అట్లా ఇచ్చిన వేస్టే దేవుడు అనే వ్యక్తి. అసలు దేవుడు అనే వ్యక్తి ఉన్న దేవుడు ఉన్నాడా లేదా తెలియదు సార్ మనకు.
నేనైతే మిమ్మల్ని దేవుడు చేసిన మనుషులే అనుకుంటాను బా.
అనుకుంటున్నారు సార్, నేను నేను అనుకుంటలేదు సార్, మేము వేస్ట్ అనుకుంటున్నాం మేము.
వేస్ట్.
ఎందుకని సమాజంలో అంత బాధ పెడుతుంటారు మిమ్మల్ని?
అంత బాధ ఉంటుంది సార్. ఇక్కడ బయట పోతుంటే కూడా పొట్టోడు వచ్చిండు పొట్టోడు వచ్చిండు అంటారు.
ఉమ్.
ఇక చిన్నపిల్లలు అయితే కొట్టనే కొడతారు
ఉమ్.
బీభత్సంగా, అంటే కొట్టనే కొట్టు దాడికే దిగుతారు సార్, కొట్టనీకే వస్తుంటారు. పోతుంటే నెత్తి పట్టుకొస్తారు, షర్ట్ పట్టుకొస్తారు, బ్యాగ్ ఉంటే బ్యాగ్ పట్టుకొస్తారు, ఏదైనా టమాటాలో సోన్స్ ఏదైనా ఉంటే తీసి ఇసిరేస్తుంటారు మీద.
ఉమ్.
మాకు చాలా ఆవేదన ఉంది సార్, చాలా చెప్పుకునేంత చాలా ఉంది సార్ మాకైతే చాలా.
ఇప్పుడు మీ ఇద్దరికి పుట్టిన బిడ్డ ఓకేనా? తను అన్నీ
అంటే సార్ డాక్టర్స్ ఏం చెప్పారంటే టూ ఇయర్స్ తర్వాత చెకప్ చేయించుకోవాలన్నారు సార్.
ఉమ్.
మనం చెకప్కి వెళ్తే డాక్టరు ఒక అంటే దాన్ని టెస్టులు రాసిండు,
టెస్టులు చేయాలి అన్నారు.
ఉమ్.
జెనెటిక్ టెస్ట్ ఏమో రాసిండు సార్. అది ఆ టెస్ట్ చేయించిన తర్వాత పెరుగుతుందా గ్రోతింగ్ వస్తుందా రాదా అనేది చెప్తా అన్నాడు సార్.
ఉమ్.
ఒకవేళ గ్రోతింగ్ రాకపోతే ఫిఫ్టీన్ ఇయర్స్ మెడిసిన్ వాడాలన్నాడు సార్, అది హార్మోన్స్ టైప్ కోసం.
ఉమ్. ఉమ్.
Monthly fifteen thousand fifteen thousand అట్లా అవుతుందట సార్.
Monthly ten thousand ఖర్చు వస్తుంది.
అది ఫిఫ్టీన్ థౌసండ్ అంటే ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ అంటే మా దగ్గర ఏడ వెళ్తుంది సార్.
ఉమ్.
మాకు పింఛన్ మీదనే బతికి ఆధారపడి బతికేటోళ్ళు
ఉద్యోగాలు గిద్యోగాలు ఏముండవు మీకు, ఎక్కడ
ఏం లేవు సార్.
ఏం లేవు సార్.
తీసుకోరు?
చదువుకుని మా మా మేడం చదువుకుంది sir, higher study,
MA BEd sir నాది ఇప్పుడు.
ఏమా?
MA BEd.
Wow.
మళ్ళీ ఇప్పుడు బీఈడి చేస్తుంది సార్ ఆల్రెడీ.
ఉమ్.
ఎందుకంటే జాబులు తనకొక్కరికి జాబ్ ఇచ్చి నాకు పెన్షన్ లేకుండా మేము బతకగలుగుతాం సార్. మేము ఆల్రెడీ మా పా ఏదో ఒక
ఏదో ఒక ఆధారం ఉంటుంది కుటుంబానికి.
అవును సార్.
ఆధారం ఉంటుంది. మా అమ్మ మా పిల్లల్ని మా భార్యని మా మా ఫ్యామిలీని బతికించుకోగలుగుతాము. మాకు ఒక్కొక్క పెన్షన్తో మేము అందరం ఎలా బతుకుతాం సార్? చాలా కష్టమవుతుంది సార్.
నీకు ఎలా ఉంటుందమ్మా సమాజంలో? ఎటువంటి రెస్పెక్ట్ తర్వాత కనీసం కొంత సపోర్ట్ అని ఉంటుందమ్మా?
అంటే ఎడ్యుకేటెడ్ ఎవరో ఒకరు ఉంటారు. ఎడ్యుకేటెడ్ కూడా చాలా మంది ఉండరు సార్. ఎవరో ఒకరు, ఒక వెయ్యి మందికి ఒకరు రెస్పెక్ట్ ఇస్తారు అంతే. మిగతా వాళ్ళంతా మామూలుగానే ఉంటారు సార్.
కామెంట్స్ చేస్తూనే ఉంటారు.
కామెంట్ చేస్తూనే ఉంటారు సార్.
నవ్వుతుంటారు సార్ బాగా. అది ఎవరు
నువ్వు ఎంఏ బీఈడి తల్లి, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, కన్నీళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఓకేనా?
అవును సార్.
వాళ్ళందరికన్నా పెద్ద చదువు చదివావు నువ్వు. మనిషి చిన్నదానికి కావచ్చు, కానీ మనసులో చాలా పెద్దదానివి, చదువులో చాలా పెద్దదానివి.
అవును సార్.
నువ్వు కన్నీళ్ళు పెట్టుకో మాకు, నువ్వు చాలా ఉన్నత స్థాయిలో ఉన్నావు. తను చెప్పినట్టు భగవంతుడు ఏదో కొంచెం తప్పు చేసి ఉండొచ్చు, కానీ నువ్వు ఎంఏ బీఈడి అంటే ఈ స్థాయికి వచ్చావంటే నాకు తెలిసి కాలేజీలో స్కూల్లో చాలా అవమానాలు పడి ఉంటావు.
చాలా అంటే చాలా సార్. ఒకసారి నేను హాస్టల్కి వెళ్ళాను. హాస్టల్లో సిక్స్త్ క్లాస్ అప్పటికి. హాస్టల్లో తీసుకోండి వార్డెన్ మేడం అంటే, లేదు ఈ పాప చిన్న పాప ఏడుస్తుంది పాల కోసం వద్దమ్మా అనేసి ఇట్లా నెట్టేసిండ్రు మా అమ్మని నన్ను. ఇంకా తర్వాత వచ్చి ఒక మా మండలి ఉంటుంది సార్, మా మండలికి ఒక మూడు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి స్కూల్కి, మా ఊరు నుండి మా మండలికి. అప్పుడు సిక్స్త్ నుండి నా టెన్త్ వరకు నడుచుకుంటూనే వెళ్ళిన.
ఇంకా అదే కష్టాలు పట్టించుకోరు.
అవే కష్టాలు సార్, పట్టించుకోరు.
కాలేజీ లెవెల్కి వచ్చిన తర్వాత
ఇంకా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నేను అక్క వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పటికీ అక్క వాళ్ళది ఒక రెండు మూడు కిలో ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఉంటుంది. మళ్ళీ కాలేజీకి రావాలి అంటే అప్పుడు కూడా నడుచుకుంటూనే వచ్చేదాన్ని డిగ్రీ వరకు. ఇంకా పీజీ అంటే హాస్టల్లో ఉన్నాను. ఇప్పుడు బీఈడి ఇప్పుడు చేస్తున్నాను సార్.
ఇక సూటిపోటి మాటలు మామూలే, ఏదో ఒకటి.
సూటిపుటి మాటలు మామూలు చాలా అవన్నీ నేను నడుచుకుంటూనే వెళ్ళేదాన్ని, నడుచుకుంటూనే వచ్చేదాన్ని. నా టెన్త్ అయిపోయినాక ఇంకా నాన్న నువ్వేం చదువుకుంటావు వద్దులే అమ్మ మానేసేయి, నీకు ఏ జాబ్ రాదు ఇంకా మానేసి అనేవాడు. ఆ తర్వాతకి నేను డిగ్రీలో ఉన్నప్పుడు నువ్వు ఇంతవరకు చదువుకున్నావు కదా, ఏమైనా జాబ్ చేస్తావా, ఏదో ఒకటి సాధించాలిరా అని చెప్పిండు.
కానీ revanth reddy సార్ మొన్న మీరు చూసారుగా, ఇచ్చిన
అవును సార్.
అవును సార్,
మాట నిలబెట్టుకున్నాడు.
అవును సార్.
నిలబెట్టుకున్నాను.
ఏం నాకు నాకు అనిపిస్తుంది మీకు ఎంత
ఓకే, తనకైతే ఇచ్చారు హ్యాపీ, కానీ మాలాంటి వాళ్ళని చాలా మంది ఉన్నాం కదా సార్ మన తెలంగాణలో, చాలా మంది ఉన్నాం. మరి వాళ్ళందరూ ఏం కావాలి?
మరి పెద్ద ఆయన బంగారు తెలంగాణ చేస్తున్నా అన్నాడు, ఆ రోజు ఆయన పట్టించుకోలేదమ్మా. మీరు ఎందుకు వెళ్ళలేదు ఆయన దగ్గరికి?
అపాయింట్మెంటే లేదు సార్, రాలే
అసలు అక్కడి వరకు మాకు పోవడానికి ఛాయిస్ ఇవ్వరు కదా సార్, ఎవరు ఇవ్వరు.
ktr సార్కి కానీ కవితక్కకి కానీ ఎవరికి చెప్పలేదు మీరు?
మేము చెప్పలేదు సార్,
అంటే ఆ ఛాన్స్ రాలేదంటారు,
రాలేదు సార్.
ఆ ఛాన్స్ రాలేదు సార్, రానివ్వరు.
మిమ్మల్ని అక్కడ దాకా రానివ్వరు నెట్టేయటం కానీ.
అవును సార్,
ఈసారి ట్రై చేయండి, ఎందుకు కాదు. సచివాలయం ఆ ప్రజాభవన్ గోడలు గడిలే పగలగొట్టినాడు, సచివాలయంలోకి మీకు ఎంట్రన్స్ ఇవ్వరా? ఎందుకు ఇవ్వడు?
ఇస్తారు సార్,
ఒకసారి మీరు చాలామంది ఉండాలి అసోసియేషన్ మెంబర్స్,
అవును సార్,
ఉన్నారు సార్.
అందరు కలిసి ఒకసారి వెళ్ళండి, కలవండి revanth reddy సార్. ఎందుకంటే ప్రయత్నం లేనిదే ఏది రాదు, అవునా కదా?
ఏది రాదు.
అవును సార్.
అవును సార్,
ఒక ప్రయత్నం చేద్దాం.
Okay sir.
మీరు చెప్పినట్టు ఎన్ని కామని కామెంట్లు చేసేవాళ్ళు సమాజం ఎట్లా ఉందంటే కుళ్ళిపోయింది, పైన మేడిపండు చూడటానికి చాలా బాగుంటారు, అంత లోపలంతా కుళ్ళు కుతంత్రాలు.
అవును
అవును సార్.
మిమ్మల్ని దేవుడు మానసికంగా లోపంతో అంగవైకల్యం పుట్టించవచ్చు, కానీ మీ మనసులు చాలా మంచివి, పెద్దవి. నువ్వు ఈ ఈ చదువు చదివే ఉన్నానా, ఏమన్నా కామెంట్ చేస్తూ కూడా అడుగు, నీ క్వాలిఫికేషన్ అని అడుగు, దమ్ముగా అడుగు. పొట్టి అనే మాట వచ్చినప్పుడు వాళ్ళు పొట్టిగా ఉన్నారు, చదువులో పొట్టిగా ఉన్నారు, మనసులో పొట్టిగా ఉన్నారు. నువ్వు ఎప్పుడైతే ఎదురు తిరుగుతావో అవతల వాళ్ళు నోరు మూయించవచ్చు. మీరు సైలెంట్గా ఉండే కొద్దీ కామెంట్లు చేస్తూనే ఉంటారు సైదులు.
అవును సార్.
నువ్వు తిరగబడాలి, ఎందుకంటే వాళ్ళకి ఎంత హక్కు ఉందో మీకు కూడా అంత హక్కు ఉంది ఈ సమాజంలో బతకటానికి, అవునా కదా?
అవును సార్. అవును సార్. Okay sir. ఎస్.
నువ్వు చెప్పినట్టు అమ్మానాన్నలు బాధపడుతుంటారేమో మాట్లాడుతున్నప్పుడు, నా బిడ్డలు అనేసి ప్రతి తల్లిదండ్రికి ఉంటుంది, బిడ్డల్ని ఎవరైనా కామెంట్ చేస్తుంటే తట్టుకోలేకపోవచ్చు.
అవును sir.
నేను ఈ పెంచే మా
అవును సార్, బాధపడతారు, బాధపడతారు సార్ అమ్మ నాన్న వాళ్ళు చాలా బాధపడుతుంటారు.
ఇప్పుడు పాపని చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఆ బిడ్డకి తగలకూడదు, మళ్ళా ఈ శాపాలని తగలకూడదని నేను కూడా కోరుకుంటున్నాను.
అవును సార్.
Thank you sir.
ఇంకోటి మనం చూసి అంతకుముందు కార్ డ్రైవింగ్ చేస్తూ కూడా తను ఎవరో ఒక అతను ఉండాలి,
Shivalal sir. Shivalal.
Shivalal, తను కూడా అసలు చాలా కార్ డ్రైవింగ్ నేర్చుకున్నాడు, కార్ తోలుతున్నాడు, అతనికి సర్టిఫికేట్ వచ్చినట్టుంది కదా?
Shivalal. అవును సార్. అవును సార్, వచ్చింది సార్, వచ్చింది సార్,
ఎస్, డ్రైవింగ్
సత్య
వచ్చింది సార్.
లైసెన్స్ కూడా ఇచ్చినట్టున్నారు.
డ్రైవింగ్ లైసెన్స్ కూడా వచ్చింది
ఎస్,
వచ్చారు,
వచ్చింది.
సంపాదించాడు.
అవును సార్.
ఏదో అంటారు చూడు, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారని, పట్టువదలని విక్రమార్కుడిలాగా తను సాధించాడు.
అవును అవును సార్. అవును సార్.
ఏదో ఒకటి చేయాలనుకున్నాడు, దాంట్లో మీ అందరికీ స్ఫూర్తి.
అవును.
ఎస్,
కొంతమంది ఉద్యోగాలు కూడా చేస్తున్నట్టు నేను గమనించాను. ఎవరైనా ఉన్నారా గవర్నమెంట్ జాబ్స్ కానీ ఆర్ ప్రైవేట్?
గవర్నమెంట్ అంటే ఏం లేవు సార్, మనకాడ గవర్నమెంట్ ఎక్కడ ఉంది, ప్రైవేటే.
గవర్నమెంట్లో అసలు ఎవరికి మీకు అసలు అవకాశమే ఇవ్వరా?
ఎక్కడా లేవు సార్, లేదు.
నాకు తెలిసి అయితే ఒక నేను నైన్ టూ థౌజండ్ ఫైవ్లో యాదగిరిగుట్ట డిపో మేనేజర్ ఒక పర్సన్ ఉండే సార్. ఇక ఆయన ఏజ్ బార్ అయిపోయింది, మరి ఇప్పుడు ఉన్నలో రిటైర్డ్ అయినా తెలియదు కదా. నేను నా లైఫ్లో ఫస్ట్ గవర్నమెంట్ డార్ఫ్ పాత్ర నాకు ఒక్కనే చూసినాను, maragujju వ్యక్తిని ఆయన ఒక్కనే చూసిన.
ఈ పది సంవత్సరాలలో అసలు ఏ పోస్టులు వేయలే కదా సార్ అప్లై చేసుకోవడానికి.
అదే బ్యాక్లాగా నేను మాట్లాడానమ్మా, బ్లైండ్ పీపుల్ కూడా వచ్చారు ఇక్కడికి, వాళ్ళని అడిగా అసలు మాకు అటు రెస్పెక్ట్ రెస్పెక్ట్ తర్వాత సార్ మేము, వాళ్ళు ఏమంటారంటే మేము చదివిన చదువుకు రెస్పెక్ట్ ఇవ్వండి చాలు, మీ ఫ్రీగా ఇచ్చే పథకాలు కూడా మాకు అవసరంలే,
బ్లాక్ లాక్ ఏం లేవు సార్ ఇప్పటికి. అవును సార్, అంతే కదా సార్.
మాకు అవసరం లేదు సార్, ఎందుకు మాకు
మేము చదివిన చదువుకు మీరు రెస్పెక్ట్ ఇచ్చి మంచి ఉద్యోగం ఇస్తే.
మా దగ్గర ఉన్న గొప్ప ధనం ఏంటంటే చదువే సార్, మాకు అంతకు మించి ఏం లేదు.
అవును, చదువును మించిన ధనం లేదు కదమ్మా, అది అసలు అది పెద్ద ఆస్తి, అసలు నీకు ఎక్కడికి వెళ్ళినా అదే కాపాడుతుంది, మంచి పొజిషన్కి తీసుకెళ్తుంది.
అవును సార్, దానిపైనే బ్రతుకుతున్నాం ఇప్పటికీ ఆధారపడి చదువు పైనే.
అసలు నీకు ఏం కావాలనుంది నాన్న? బీఈడీ చేసేటి మంచి పొజిషన్, ఏ పొజిషన్ కోరుకుంటున్నావు?
నేను ప్రజెంట్ అయితే గ్రూప్స్ ఏమైనా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నా, టీచింగ్ అయితే బెటర్ ఉంటుంది అనుకుంటున్నా సార్.
ఇప్పుడు గ్రూప్స్ కూడా రేపు టీపీపీఎస్సి కొత్త నియామకాలు చేపడుతున్నారు, ఆ ప్రక్షాళన చేస్తున్నారు ఆయన. సో మీరు ట్రై చేయొచ్చేమో అనిపిస్తోంది.
అంటే ఇప్పుడు గ్రూప్స్ కూడా మాకు వికలాంగులకి ఫ్రీ ఉంటుంది సార్ కోచింగ్, ఫిఫ్టీ పర్సెంట్ అట్లా కోచింగ్ ఫీజు తక్కువ ఉంటుంది.
చేస్తాం సార్,
ఓకే.
మాకు తనకు సర్టిఫికెట్ ఉంటేనే ఇవన్నీ ఎలిజిబుల్ అవుతుంది మాకు, లేదంటే డబ్బులు కట్టవచ్చు.
అసలు మీరు మరుగు అజయ్ సారీ ఆ పదం వాడుతుంది కదా సారీ నాన్న,
పర్లేదు సార్.
సారీ సార్,
ఆ సర్టిఫికేట్ ఇవ్వలేదు మీకు.
ఓకే.
ఈమెకు లేదు సార్.
అవును సార్,
ఇప్పుడు ఈమె నార్మల్ క్యాండిడేట్ ద్వారానే వెళ్ళవలసి వస్తుంది ఫీజు కట్టి. ఇప్పుడు
ప్రతి నెల ప్రతి నెల వెళ్తాను సార్ నా ఆఫీస్కి. ఏమైంది సార్ అంటే అక్కడికి పంపించినాం, ఇక్కడ పంపించినాం, ఆఫీస్కి పంపించినాం, హైదరాబాద్కి పంపించినాం, ఇదే సెల్ఫ్ ఆఫీస్కి పంపించినాం, ఇదే చెప్తా ఉంటారు.
సెర్ఫ్ ఆఫీస్కి పంపించినాము అంటారు, ఏమన్నా అంటే సెర్ఫ్ ఆఫీస్కి పంపించినాము అయితే
డేట్ ఎక్స్చేంజ్ చేసిలమ్మా, మేమేం చేస్తాం, ఆన్లైన్లో ఆగిపోయిందమ్మా, ఇవే చెప్తా ఉంటారు.
అంటే గవర్నమెంట్ గవర్నమెంట్ సరిగా ఉండక సార్, గవర్నమెంట్ కరెక్ట్ ఉండక ఇది ఒక సిస్టమేటిక్ లేదు.
విని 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 తలకాయ హీట్ ఎక్కిపోతుంది.
ఇది మొత్తం సిస్టమేటిక్ లేక ఎవరు వాళ్ళదే అయిపోయింది.
ఆ ఫోన్ ఆఫీసర్ ఫోన్ నెంబర్ ఉందా నీ దగ్గర అరుణమ్మ?
ఇది టెన్ ఇయర్స్ నుంచి
ఉన్నది సార్, ఉన్నది సార్.
ఉంది సార్.
చేసి మాట్లాడుతాం, తప్పేముంది అసలు? ఏంటి సార్ ఎందుకని అరుణమ్మకి ఇవ్వటం లేదు మీరు సర్టిఫికేట్, ఎందుకు ఇవ్వటం లేదు, తప్పేముంది దాంట్లో, కారణం ఏంటి?
ప్రతిసారి ఏదో ఒక రీజన్ చెప్తూనే ఉంటారు. ఆన్లైన్ ఆగిపోయింది, మేమేం చేస్తాం, సైట్ ఓపెన్ కావట్లేదు, ఇవే రీజన్స్. ఆ మాటలు విని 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 విరక్తి పుడుతుంది. వెళ్ళలేకపోయినా కాల్ చేసైనా అడుగుతాం, రమ్మంటారా మేడం, ఏమవుతుంది, సర్టిఫికెట్ ఎట్లా అవుతుంది.
నిన్న రీసెంట్గా టూ నిన్ననే మొన్న చేసిన సార్, టూ డేస్ బ్యాక్ చేసిన. సెర్ఫ్ ఆఫీస్కి వెళ్ళండి, సెర్ఫ్ ఆఫీస్లో మీరు తెలుసుకోండి అంటున్నారు. ఏమన్నా సెర్ఫ్ సెర్ఫ్
సెల్ఫ్ ఆఫీస్, సెల్ఫ్
అక్కడ ఉంటుంది మీ డేటా, అక్కడికి వెళ్ళి కలవండి, ఎప్పుడు ఇస్తారో తెలియదు హైదరాబాద్లో.
హైదరాబాద్లో.
ఆ సెర్ఫ్ ఆఫీస్కు వెళ్ళాలంటే మనకు ఇప్పుడు టైం కావాలి కదా సార్, మనం ఎప్పుడు వెళ్ళాలి ఏం కథ, అక్కడెక్కడ వెళ్తే ఎవరిని కలవాలో తెలియదు.
ఎక్కడో విలేజ్లో ఉంటాం, హైదరాబాద్కి రావాలి అంటే
ఒకటి వికలా వికలాంగులు వస్తే ఒకటి రెస్పాన్స్ అనేది ఇవ్వాలి సార్, లేదు.
ఏ డిపార్ట్మెంట్లో లేదు సార్ రెస్పాన్స్ అనేది.
డిపార్ట్మెంట్ ఒక గవర్నమెంట్ ఏ డిపార్ట్మెంట్లో ఏది లేదు. వికలాంగులు వచ్చారు, వాళ్ళకి ఫస్ట్ ఒక ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళకి ఒకటి చేసేద్దాం ఫస్ట్, తర్వాత నార్మల్ పీపుల్ వాళ్ళకి చేద్దాం. ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడి వచ్చారు, వాళ్ళు నడవలేకపోతారు. ఎవరైనా సరే, మేమని కాదు సార్, మీ హైట్ తక్కువ ఎవరికైనా సరే ఒక వికలాంగుడు వస్తే రెస్పాన్స్ చేయాలి ఫస్ట్. ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా సరే ఒక ఆఫీస్ పోతే అది లేదు, తర్వాత రాపు, ఒక లంచ్ తర్వాత రాపు చేస్తాం అది అని వాళ్ళు
అసలు అటెండర్ని పిలిచి మాకు అక్కడ ఎదురుగా అవపడితే అటెండర్ని పిలిచి అటు పంపించేసి పంపించేసి కోరవ దగ్గరకు వచ్చింది సార్. మేము అంటే వికలాంగులం అంటే అంత విరక్తి ఉందండి ఎంప్లాయీస్కి లోపలికి కూర్చోండి, చీడ పురుగు కంటే అధ్వానం అన్నట్టుగా అయితే వస్తున్నాడు బయట బయట ఇట్లా.
అటు నుండి అటే బయటికి పంపిస్తారు.
అసలు ఇక మనకు చాలా బాధ అనిపిస్తుంది సార్. చేయి అమ్మాయి పింఛన్ లేకున్నా లేదు, సర్టిఫికేట్ లేకున్నా లేదు, గవర్నమెంట్ అసలు మనకి ఏది ఎదురా బాబు, వద్దురా బాబు, అడుక్కు తినే బతకొచ్చు.
సిస్టమేటిక్ కరెక్ట్ లేదు సార్, ఈ టెన్ ఇయర్స్ నుంచి సిస్టమేటిక్ లేదు.